పాపం మంచు దిబ్బల్లో కూరుకుపోయి ఎలానా బయటికి రావాలని ట్రై చేస్తున్న ఒక మూగజీవి ఆర్తనాదాలు విన్న ఒక మనిషి అక్కడికి వెళ్ళి ఆ ఐస్ క్యూబ్స్ని బయటికి తీస్తే అది ఒక్కసారిగా బయటికి వచ్చి thank you daddy, నువ్వు కాపాడకపోతే నేను చచ్చిపోయేవాడిని అనుకుంటూ ఇంకా అది వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఆ తర్వాత మా డాడీ ఇల్లు ఎలా అన్నా చూడాలనుకుంటూ దొంగచాటుకు రోజు వచ్చి చూడడం గమనించిన అతను డోర్ తీసి చూస్తే వాడా కాదా అని చూస్తే వాడే. ఇంకా అన్న కొడుకు వచ్చినంత సంతోషం అనమాట. ఇంటికి రోజు ఫుడ్ పెట్టడం, ఇంకా చాలా క్లోజ్ అయిపోయారు. అయితే ఉన్నట్టుండి ఒకసారి ఏదో అడవిలో మర్చిపోయినట్లు మళ్ళీ అడవికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలం తర్వాత మళ్ళీ వచ్చి, డాడీ నీకు విషయం చెప్పాలి, మీరు అందరు నాకు పరిచయం కాకముందే ఒక లవర్ ఉంది, ఇప్పుడు వెనక్కి కనపడుతుంది కదా తనే, తను లేక నేను ఉండలేకపోతున్నా, అందువల్ల నేను మళ్ళీ అడవికి వెళ్తున్నా అంటే, అరే ఇదంతా చాలులే కానీ నువ్వు ఆ అమ్మాయిని తెచ్చుకున్న ఇంటికి అని చెప్పొచ్చు కదా, ఇవన్నీ ఎందుకు ఇప్పట్లో పిల్లలు ప్రోగ్రామ్ పెట్టుకోకరా, నీ లవర్ కూడా నీలాగే పెద్దగా ఉన్నది, ఇప్పుడు ఇద్దరు పెట్టాలిగా ఫుడ్ అంటే, ఏ ఆ అడవిలో జరిగిపోయింది డాడీ, ఇప్పుడు 9వ నెల మనం ఏం చేయలేము అంటాడు. వెంటనే బ్యాంకులు ఫోన్ చేసి తొందరలో అప్పులు పాలు అయ్యేలా ఉన్నాను, నాకు అర్జెంట్ లోన్ కావాలనుకుంటూ ఫోన్ చేస్తున్నాడు మిత్రులారా.